రేపు శనివారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారాన్ని చెయ్యండి. అలా చేస్తే తెల్లవారేసరికి మీకు కోట్లు వచ్చి పడతాయి. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు చేకూరుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలను కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. ఎందుకంటేనండి రేపు మనకు మార్గశిర శనివారం కదా, కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఏంటంటే కనుక శని బాధలు, ఆర్థికంగా ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ చిన్న పనిని చేయటం వల్లండి రాత్రిపూట మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక రాత్రి పడుకునే ముందు దిండు కింద ఇది ఒకటి పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీరే అద్భుతాలను చూసి షాక్ అయిపోతారనమాట. అంటే జాతక దోషాలు, జాతక సమస్యలు, అనేక రకాల కష్టాలు, నష్టాలు, భరించలేని ఇబ్బందులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు ఏంటంటే కనుక బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనం ఏంటంటే రాత్రి పడుకునేటప్పుడు అండి మన పనులన్నీ కూడా అయిపోతాయి కదా. అలా అయిపోయిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న అంటే చెప్పాలంటే కనుక మనము ఈ చిన్న పని అండి, ఈ పని వల్ల ఏంటంటే మన సుడి తిరుగుతుంది. ఏమి లేదండి, ఒక 5 రూపాయల బిల్లుని తీసుకోండి. అలా తీసేసుకుని ఏంటంటే కనుక రాత్రి పడుకునే ముందు ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకొని మనకుండే దరిద్రాలు, మనకుండే ఇబ్బందులు, జాతక సమస్యలు, జాతక దోషాలు, అలానే కాకుండా శని బాధలు, దైవానుగ్రహం లేకపోవటం, ఇదంతా కూడా మనకు ఉంటూ ఉంటుంది కదండి. కాబట్టి దీని గురించి ఈ విధంగా చెప్పుకోండి. అలా 5 రూపాయల బిల్లుని చేతిలో పట్టుకొని చెప్పుకొని మీ అంటే దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లారి లేచిన తర్వాత 5 రూపాయల బిల్లుని ఏంటంటే కనుక మీ ఇంటికి ఎవరైనా సరే భిక్షం తీసుకునే వాళ్ళు వస్తే వాళ్లకు దానం చెయ్యండి. లేకపోతే మీరే బయటికి వెళ్ళేటప్పుడు ఇలా ఎవరైనా సరే భిక్షం తీసుకునే వాళ్ళు ఉంటారు కదండి, మనకు కనిపిస్తూ ఉంటారు కదా రోడ్ల మీద, వాళ్ళకేంటంటే కనుక దానం చేసేయండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీ దోషాలన్నీ కూడా పోతాయి, మీకుండే ఇబ్బంది పోయి మీకు దైవానుగ్రహం అనేది కలుగుతుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి.